అతని గొంతు వినగానే టక్కున అతని వైపు ఫోకస్ చేసిన మనోజ్, నేను ఇందాకటి నుంచి నోటీస్ చేయలేదు, ఇతనెవరు, ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని ఆశ్చర్యంగా అడిగాడు. మనోజ్ని అభినవ్ని ఒక్క క్షణం మార్చి మార్చి చూసిన అరియానా, ఇతను నా బిజినెస్ పార్ట్నర్ అభినవ్ అని మాట మార్చింది. కానీ నువ్వు టైగర్ని తీసుకొస్తావని చెప్పారు, అతనెక్కడా? కొంపతీసి పారిపోయాడా? అంతేలే, పారిపోవడం టైగర్కి అలవాటు కదా, పిరికి వెదవా అని ఎగతాళిగా నవ్వాడు మనోజ్. అతని ఎగతాళి తట్టుకోలేకపోయిన అభినవ్ మనోజ్ అంటూ గట్టిగా పిలిచాడు. ప్యాలెస్లో రీసౌండ్ వినిపించింది. టైగర్ని అండర్ ఎస్టిమేట్ చేయకు, పారిపోయే పిరికి లక్షణం అభినవ్ ఘట్టమనేనికి లేదు అంటూ తన మాస్క్ ఓపెన్ చేశాడు అభినవ్. అతన్ని చూడగానే మనోజ్ ఒక్క క్షణం షాక్ అయ్యాడు. అభినవ్ కళ్లలో ఎరుపు, అతని మొహంలో కసి గమనిస్తూ చప్పట్లు కొట్టి <laughs> what a drama అని నవ్వుతూ, ఈ జూనియర్ ఆర్టిస్టు ఏ స్టూడియోలో దొరికాడు నీకు? ఇంకొంచెం బెటర్గా పర్ఫామ్ చేసుంటే అప్పుడు వీడే టైగర్ అని నమ్మేసేవాడిని హర్యానా <laughs> అని ఎగతాళిగా అన్నాడు. అభినవ్ సడన్గా తన ఐడెంటిటీ రివీల్ చేస్తాడని ఊహించని హర్యానా అదిరిపడింది. అభినవ్ ఆవేశం చూస్తే వాళ్ళిద్దరి మధ్య గొడవ స్టార్ట్ అయ్యేలా ఉందనిపించింది. మనోజ్ ప్లీజ్, తను నిజంగానే టైగర్, మనం ఎన్నాళ్లు ఎదురు చూస్తున్న అభినవ్ ఘట్టమనేని తనే అని కంగారుగా చెప్పింది హర్యానా. షటప్ హర్యానా అని పళ్ళు కొరికాడు మనోజ్. ఎవడో మూవీ ఆర్టిస్ట్కి ట్రైనింగ్ ఇచ్చి తీసుకొస్తే నమ్ముతాననుకున్నావా? ఆ ఆస్తి మొత్తం వాడి చేతికి ఇచ్చి జీ హుజూర్ అంటూ సలాం చేసి తప్పుకుంటాననుకున్నావా అని రంకెలు వేశాడు. మాటలు మర్యాదగా రాని మనోజ్, ఇది మా నాన్న ఆస్తి, నాకు సర్వ హక్కులు ఉన్నాయి అని వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. అంటే మీ నాన్న నీకు ఇంకా గుర్తున్నాడా? నిజంగా నువ్వే టైగర్ అయితే ఇన్నాళ్ళు రహస్యంగా ఎందుకు దాక్కున్నావు? నీకు ఆస్తి, ఈ ప్రాపర్టీస్ అన్నీ మీ నాన్న నీకు ఎప్పుడు చెప్పలేదా అని వెటకారంగా అడిగాడు మనోజ్. అభినవ్ కోపంగా మనోజ్ కాలర్ని పట్టుకుని, మా నాన్నని ఎగతాళి చేసి మాట్లాడితే ప్రాణం తీస్తాను అని బెదిరించాడు. మూవీ ఆర్టిస్ట్కి కేవలం నటించడం మాత్రమే వస్తుంది మనోజ్. నీ అడ్డాలోకొచ్చి నీ గొంతు పట్టుకుని నీకు వార్నింగ్ ఇచ్చే ధైర్యం టైగర్కి మాత్రమే ఉంటుంది. Is real tiger అని వెనుక నుంచి చెప్పింది హర్యానా. దాంతో మనోజ్కి ఇంకొంచెం భయంగా అనిపించింది. అభినవ్ కళ్ళలోకి చూస్తూ, Tiger? No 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 impossible అని గొణిగాడు. అభినవ్ మాత్రం ఇంకా గట్టిగా కాలర్ బిగించి పట్టుకుని, నా అసలు రూపం చూస్తావా? టైగర్ పంచ్ పవర్ రుచి చూడాలనుందా అని అడిగాడు.
ప్లీజ్ అభినవ్, మనోజ్ను వదిలిపెట్టు అంటూ అతన్ని మనోజ్ నుంచి విడదీసి పక్కకు తీసుకెళ్ళింది అరియానా. కొంచెం ప్రశాంతంగా ఉండు అభినవ్, ఎవరైనా మిమ్మల్ని ఇలా చూస్తే చాలా తప్పుగా అర్థం చేసుకుంటారు. మన టీంలో గొడవలు మొదలయ్యే అవకాశం ఉంది, అదెవ్వరికీ మంచిది కాదు అని రిక్వెస్ట్ చేసింది. అభినవ్ నుంచి తప్పించుకున్న మనోజ్ నలిగిన తన షర్ట్ కాలర్ సరిచేసుకుంటూ, ఇతను టైగర్ అయ్యే ఛాన్స్ లేదు అరియానా, అతని పట్టులో దమ్ము లేదు, కావాలంటే మరోసారి రమ్మను అని రెచ్చగొట్టాడు. ఇంక చాలు మనోజ్, నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. అక్రమ్ అంకుల్కి కాల్ చేస్తున్నాను, ఆయన వచ్చే వరకు మీరు సైలెంట్గా ఉండండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి ఫోన్ తీసి అక్రమ్కి కాల్ చేయడానికి పక్కకెళ్ళింది. ఎదురెదురుగా నిలబడి ఉన్న అభినవ్, మనోజ్ చూపులతో నిప్పులు కక్కుతున్నారు. ఇన్నాళ్ళు ఎక్కడ దాక్కున్నావు my dear tiger? జింకల్ని వేటాడ్డం నీకు తెలుసా? ఎవరైనా నిన్ను ఫోటో తీశారా? నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్లో నువ్వు కనబడతావా అని వెక్కిరించాడు మనోజ్. నేనెక్కడున్నానో, ఎన్నాళ్ళు ఏం చేశానో మీ నాన్నని అడిగి చూడు మిస్టర్ మనోజ్, పర్ఫెక్ట్ ఆన్సర్ ఇస్తాడు అని కౌంటర్ ఇచ్చాడు అభినవ్. రేయ్, మా నాన్న గురించి వాగితే ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరికి ప్యాలెస్ ముందు పాతేస్తాను అని పళ్ళు కొరికాడు మనోజ్. మీ నాన్న గురించి ఒక్క మాట బ్యాడ్గా మాట్లాడితేనే తట్టుకోలేకపోయావు, మరి మా నాన్నని చంపిన హంతకుణ్ణి నేనేం చెయ్యాలరా అని పిడికిలి బిగించాడు అభినవ్. ఏం వాగుతున్నావు? మీ నాన్నని చంపిన హంతకుడా? ఎవరది అని అయోమయంగా అరిచాడు మనోజ్. మీ నాన్న రాణా చంపాడు. స్నేహితుడు ముసుగులో ఉన్న దుర్మార్గుడు మీ నాన్న. నమ్మక ద్రోహం చేశాడు. మా నాన్న మీద తుపాకీతో కాల్పులు జరిపాడు. ఆయన ప్రాణాన్ని నిర్దాక్షిణ్యంగా తీసేశాడు. వాణ్ణి నేను వదిలిపెట్టను అని కసిగా అన్నాడు అభినవ్. మనోజ్కి హార్ట్అటాక్ వచ్చినట్టు అనిపించింది. ఏది పడితే అది వాగద్దో. సంజయ్ అంకుల్ని చంపాల్సిన అవసరం మా నాన్నకు లేదు, ఆయన దుర్మార్గుడు కాదు అని రోషంగా అన్నాడు. అభినవ్ కోపంతో పళ్ళు నూరుతూ, మీ నాన్న మంచితనమేంటో ఆ చీకటి రాత్రి నా కళ్లతో నేను చూశాను. మా నాన్న చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్నాక పసిపిల్లాణ్ణి అని కూడా చూడకుండా నన్ను కూడా షూట్ చేశాడు మీ నాన్న. లక్కీగా నేను తప్పించుకొని పారిపోయాను అని ఎమోషనల్గా అన్నాడు అభినవ్. మనోజ్ గొంతు ఒక్కసారిగా వణకడంతో, మా నాన్నెందుకు చంపుతాడు అని గొణిగాడు. ఎందుకంటే ఆస్తి మొత్తం నీకు అప్పగించాలని, నువ్వు కింగ్లా రూల్ చేస్తుంటే చూడాలని మీ నాన్న డ్రీమ్. అందుకే మమ్మల్ని అడ్డు తప్పించాడు. పాపం నువ్వు కూడా ఇన్నాళ్ళు ఈ ప్రాపర్టీస్ బాగా ఎంజాయ్ చేసావు కదా. నేను రావడం నీకు డైజెస్ట్ అవ్వడం కష్టమే, కానీ ఒక్కొక్కడి లెక్కలు తేలుస్తా. పిలువు మీ నాన్నని, వాడంతు చూస్తా అని అరిచాడు అభినవ్. మనోజ్లో కూడా ఆవేశం హద్దులు దాటింది. చనిపోయిన మా నాన్న గురించి అబద్ధాలు చెప్తే నమ్ముతాననుకున్నావా? నీ శవం కూడా ప్యాలెస్ దాటి బయటికి పోదు అంటూ విసురుగా రివాల్వర్ బయటికి తీసి అభినవ్ నుదుటికి గురిపెట్టాడు.
అభినవ్ని మనోజ్ షూట్ చేస్తాడా? నిజంగానే రాణా చనిపోయాడా? అక్రమ్ అసలు ఉద్దేశమేమిటి? అభినవ్ని ఎందుకు పిలిచాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.